మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన గురించి ప్రత్యేకంగా పరిచయాలు అక్కర్లేదు. మెగా కోడలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూనే మరోపక్క అపోలో హాస్పిటల్ వైస్ చైర్మన్గా, సోషల్ మీడియా యాక్టివిటీగా ఆమె సేవలు అందిస్తుంది. ఉపాసన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ మెగా కోడలు తరచుగా తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించిన కొన్ని అప్డేట్ను ఇస్తూ మెగా ఫ్యాన్స్ను ఖుషి చేస్తూ ఉంటుంది. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉపాసనలు పెళ్ళై 11 ఏళ్లకు తల్లిదండ్రులు అయిన విషయం మనందరికీ తెలిసిందే. జూన్ 20న 2023 ఉపాసన పండంటి ఆడబిడ్డకు జన్మనివ్వగా ఆ చిన్నారికి క్లింకారా అనే పేరును పెట్టారు. ఇంతవరకు రామ్ చరణ్ గారాల పట్టి క్లింకారా ముఖాన్ని రివీల్ చేయలేదు. అయితే మెగా ఫ్యామిలీ మొత్తం క్లింకారా వలన అదృష్టం కలిసి వచ్చిందంటూ పలు ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే మెగా అభిమానులు క్లింకారా ఫేస్ను రివీల్ చేయాలంటూ ఎన్నో రిక్వెస్టులు పెట్టినా ఫలితం లేదు. ఫేస్ చూపించకుండా క్లింకారా ఫోటోలను షేర్ చేస్తూ మెగా ఫ్యాన్స్లలో క్యూరియాసిటీని పెంచుతున్నారు. ఇక ఇదిలా ఉంటే అప్పుడప్పుడు ఉపాసనకి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తూ ఉంటాయి. తాజాగా ఉపాసన ఓ ఈవెంట్లో లెఫ్ట్ హ్యాండ్తో రాస్తున్న వీడియో ఒకటి నెట్టింట తెగ వైరల్ అవుతుంది. చూసిన నెటిజన్లు ఉపాసన లెఫ్ట్ హ్యాండ్తో భలే రాస్తుందిగా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఉపాసనది మంచి హృదయం అంటూ, రామ్ చరణ్కి దగ్గ జోడి అంటూ కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. ఇక ఉపాసన భర్త రామ్ చరణ్ విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే సినిమాలో చేస్తున్నారు. చివరిగా గేమ్ చేంజర్ చిత్రం ఫ్లాప్ మూటగట్టుకున్న రామ్ చరణ్ ఇప్పుడు పెద్ది సినిమాపై భారీ అంచనాలే పెట్టుకున్నాడు.